ఈరోజు బైబిల్ ధ్యానము. యుక్తిగల గర్వము. ఇస్కరియోతు యూదా గర్వముతో ఉప్పొంగుచుండువాడు. అతడు ఎంత గర్విష్ఠుడంటే ఒకసారి పరోక్షముగా యేసును కూడా గద్దించెను. యేసు కంటే తనకే ఎక్కువగా తెలియననుకొని యేసు పాదముల మీద పోయబడిన అత్తరును అమ్మి ఆ డబ్బును బీదల కొరకు ఉపయోగపరచవచ్చును గదా అని చెప్పెను. బహుశా మరి ఏ ఇతర మనుషుని కంటే ఘోరమైన ఆత్మీయ గర్వము యూదాలో ఉండేనేమో. తరచుగా మనము ఇతరుల కంటే శ్రేష్ఠులంగా ఎంచుకొనుచున్నామను నేరారోపణ మనలో లేదా? యూదా మరణించిన రీతిని చూడుము. ఆ సౌలు వలె ఇతడు కూడా ఆత్మహత్య చేసుకొన ప్రయత్నించెను. గాని ఆ ప్రయత్నములో విఫలుడాయనని లేఖనము ద్వారా స్పష్టముగా తెలియచున్నది. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చెను. అపోస్తుల కార్యము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అతడు తాడుతో ఉరి వేసుకొనిన సమయమునందు ఆ త్రాడు తెగుట వలన అతడు క్రిందకు పడియుండవచ్చుననియు, ఒక పదునైన రాయి లేక నేల మీద ఉన్న మరి ఏ ఇతర వస్తువైనను అతని ఉదరమునందు లోతైన గాయము చేయుట వలన అతని పేగులన్నీ బయటికి వచ్చి ఉండుననియు దీని నుండి మనము గ్రహించగలము. అతడు అలాగున నేల మీద పడియుండు స్థితిని ఒకసారి తలంచి చూడుము. అది చూచుటకు ఒకవేళ భీకరముగా కనిపించు దృశ్యమై ఉండవచ్చును. గర్వము యొక్క యుక్తిగల రూపములను గురించి జాగ్రత్త పడుము. గర్వం గల ఒక వ్యక్తి ప్రార్థించినప్పుడు యేసు కాదు గాని సాతానే అతని యొక్క కుడి పక్షంన నిలిచియుండును. అతని ప్రార్థన దేవునికి విసుగు కలిగించటం మాత్రమే కాక అది పాపముగా ఎంచబడును. ఇస్కరియోతు యూదాను గురించి అపవాది వాని కుడి ప్రక్కన నిల్చునుగాక, వాని ప్రార్థన పాపమగును గాక. కీర్తనలు నూట తొమ్మిదవ అధ్యాయము ఆరు మరియు ఏడవ వచనము అని చెప్పబడి ఉన్నది. మన జీవితములలో దాగి ఉన్న గర్వమును చూచున్నట్లుగా పరిశుద్ధాత్మ మన కండ్లను వెలిగించునుగాక. క్రీస్తు మనస్సు మన జీవితములను ఏలుబడి చేయనట్లుగాను, మనకును ఇతరులకును కృప ప్రసాదింపబడినట్లుగాను, మన జీవితంలో నుండి ఈ గర్వపు దెయ్యమును పా పారద్రోలుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.